గుడివాడకు వస్తే నాని ఆల్రెడీ రెండు సార్లు గెలిచినాడు. ఇప్పుడు అక్కడ TDP కూడా అభ్యర్థిని మార్చి రాముని పెట్టారు.
అవును,
వాళ్ళిద్దరికీ మధ్యన ఎలా ఉంది అక్కడ నియోజకవర్గంలో పరిస్థితులు ఏంటని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మొదటి నుండి తెలుగుదేశం పార్టీ గుడివాడలో కంచుకోటండి. ఎప్పుడైతే ఈ కొడాలి నాని ఎంటర్ అయ్యాడో ఆల్మోస్ట్ రెండు సార్లు chandrababu naidu గారు టికెట్ ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. తర్వాత తన స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి వెంట వెళ్ళి రెండుసార్లు వైకాపా కూడా గెలిచిన పరిస్థితి. అయినా తెలుగుదేశం పార్టీ ఏ రోజు వెనకడిగేయలేదండి. ఈ రోజుకి గుడివాడలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఉంది, తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది. మొన్న గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో అతి తక్కువ స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన పరిస్థితి మీకు తెలిసిందే, తొమ్మిది వేల సంథింగ్ ఓట్లతో. ఈరోజు ఇప్పుడు పరిస్థితి దానికి భిన్నంగా ఉందండి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అభ్యర్థిని ప్రకటించిందో వెనిగళ్ల రాము గారిని, ఒక ఎన్ఆర్ఐని, ముందు అక్కడే సగం సక్సెస్ అయిందండి తెలుగుదేశం పార్టీ. క్యాండిడేట్ సరైన క్యాండిడేట్ని వేశారా అని చెప్పి ప్రజల్లోనూ రాష్ట్ర నాయకత్వంలో కూడా ఉంది ఆ స్పష్టమైన మార్పు. ఇప్పుడు ముఖ్యంగా గత నెల రోజుల నుండి చూస్తే రాము గారు కానివ్వండి, రాము గారు సతీమణి ఆవిడ కూడా కానివ్వండి, అలా పార్టీ కేడర్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు, నాయకులు గత ఇరవై రోజుల నుండి చూస్తే తెలుగుదేశం పార్టీకి ఒక వేవ్ వచ్చేసిందండి. ఎందుకంటే జ మీరు గుడివాడ, విజయవాడ నుండి గుడివాడ వెళ్తుంటే మీరు ఒక కారులో వెళ్తే సాయంత్రానికి నడ్డి విరిగిపోయే పరిస్థితి ఈ రోజున.
అవునండి,
మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఉస్కో అంటే డిస్కో అనేలాగా మైక్ ముందుకు వచ్చి ఆ గుట్కా వేసుకుని మాట్లాడటం తప్ప ఏ రోజు జగన్మోహన్ రెడ్డి నాకు అభివృద్ధి, నాకు ఈ రోడ్లు వేయాలి, లేకపోతే నాకు పేదలకి ఇల్లు పంచాలి, లేదు అంటే ఇది చేయాలి అని ఎప్పుడూ కొడాలి నాని అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడు. అసలు బేసికల్గా జగన్మోహన్ రెడ్డి వినడండి ఎవరి మాట. వీళ్ళు ఊరికే షో ఆఫ్ ఏంటంటే ఏదో జగన్మోహన్ రెడ్డి క్లోజ్గా ఉన్నట్టు నాలుగు మీడియాల్లో chandrababu naidu గారిని, భువనేశ్వర్ గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తే వాళ్ళని తిట్టడం, లోకేష్ని అలా హైలైట్ అవుతున్నారు. కానీ ఎక్కడన్నా గుడివాడలో ఈ అభివృద్ధి జరిగింది అని ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను. రాము గారితో కూర్చోమనండి, డిబేట్లో కూర్చోమనండి. అంత దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే అభివృద్ధి జరగలేదు కాబట్టి, ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది కాబట్టి. ఇప్పుడు దాకా నాలుగు సార్లు ప్రజలు గెలిపించి ఇలాంటి వాడినా మేము గెలిపించింది అని ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు ఈ రోజున. గుడివాడలో రేపు కృష్ణా జిల్లాలో మొట్టమొదటిగా గెలిచే సీటు గుడివాడేనండి.
గుడివాడ
రేపొద్దున అన్న నందమూరి తారక రామారావు గారి స్వగ్రామం ఏదైతే గుడివాడ ఉందో రేపొద్దున అక్కడ ప్రభంజనం మొదలై రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై సీట్లు పైచీలుగా గెలవబోతుందండి TDP.
గుడివాడ పరిధిలోకి వస్తుంది.
మొదటగా గుడివాడ, గన్నవరం మేము గెలిచే సీట్లు అవేనండి. రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. గుడివాడ ఎప్పుడు కొడతావరా, ఈ గుట్కా గాడిని ఎప్పుడు ఇంటికి పంపిస్తామరా అని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా వెనిగండ్ల రాము గారికి ప్రయోజనం కలిగించే అంశాలు ఏమిటంటే, యువత అండి, నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది నియోజకవర్గంలో, ఉపాధి అవకాశాలు లేవు. ఇక్కడ రాము గారు ఆల్రెడీ ఎమ్మెల్యే కాకముందే, అభ్యర్థిగా ప్రకటించకముందే కొన్ని జాబ్ మాలాలు పెట్టి ఉపాధికి కల్పించారండి. ఆల్మోస్ట్ మూడు వందల నుండి నాలుగు వందల మందికి నిత్యం ప్రజల్లో ఉంటూ, ఆయన ఎన్ఆర్ఐ అయినా సరే నిత్యం ప్రజల్లో ఉంటూ అక్కడున్న అమెరికాలో ఉన్న ఆఫీసుల్ని అన్నీ వదిలేసి, సొంత కంపెనీలను వదిలేసి ఈ రోజున ప్రజల ముందుకు వచ్చి నేను ఇక్కడే ఉంటాను, నేను లోకల్గా మీ మధ్యలో ఉంటానని చెప్పి ప్రజలకు ఒక నమ్మకం కలిగించారండి. అక్కడ మొదలైంది నమ్మకం ఇప్పటి వరకు అప్రతిహతంగా జరుగుతుంది. ఇక మనకు మిగిలింది విజయోత్సవమే మిగిలింది గుడివాడలో. రేపు త్వరలో అది కూడా జరుగుతుందండి. రేపు డెఫినెట్గా కొడాలి నాని అనే వ్యక్తి ఇరవై వేల ఓట్ల భారీ మెజారిటీతో ఓడిపోబోతున్నాడు. అంటే కొడాలి నాని ఇరవై వేల ఓట్లు మెజారిటీతో ఈయన గెలవబోతున్నాడు.
కొడాలని భారీ అంటే నాలుగు సార్లు గెలిపించుకున్న ప్రయోజనం లేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా జనం అభివృద్ధి కోరుకుంటున్నారు, మార్పు అన్నది స్పష్టంగా కనపడుతుంది అంటారు.
లేదు, ఎందుకంటే డెఫినెట్గానండి ప్రజలు ఏంటంటే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రజలు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారండి. నువ్వు తిట్టే తిట్లు, బూతులు గుడివాడని చెప్పుకోవటానికి అసహ్యించుకుంటున్నారండి. మీది ఎక్కడా అని చెప్తే గుడివాడ ప్రజలు ఒక గన్నవరం అనో, లేదంటే విజయవాడనో, లేకపోతే పెన్నూరు అనో చెప్పుకుంటున్నారు. కానీ గుడివాడ అని చెప్పుకోవాలంటే సిగ్గుగా ఫీల్ అవుతున్నారు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు కొడాలి నాని. బూతులు ముఖ్యమంత్రి. తనకి మాట్లాడటం బూతులు తప్ప సంక్షేమం రాదు, అభివృద్ధి తెలియదు, తను చదువుకున్నవాడు కాదు, పొట్టకోస్త అక్షరం ముక్క లేదు. ఇలాంటి వాడ ప్రజలకు కావాల్సింది. విద్యావంతుడు, విజ్ఞానవంతుడు, వినయశీలి, మనం చెప్తే అర్థం చేసుకునేవాడు, మనం పిలిస్తే పలికేవాడు కావాలండి ప్రజలకి. అలాంటి వాడు కావాలి. కానీ ఇలా గుట్కా ముఖ్యమంత్రులు, గుట్కా మంత్రులు, జగన్మోహన్ రెడ్డి ఒక స్క్రిప్ట్ ఇస్తే ప్రతిపక్ష నాయకులను తిట్టడం, కుటుంబ సభ్యులను తిట్టడం అది సంస్కారం కాదండి. ఎవడు తీసిన గోతులు వాడే పడతాడంటానికి కారణం ఆ గోతుల రోడ్లో నానిని పాత్ర వేయటానికి రెడీగా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు.
రేపు రెండు వేల ఇరవై నాలుగు.